మనకైతే టెర్రాకాస్ నుంచి న్యూస్ లెటర్ అనేది అయితే రావడం అయితే జరిగింది. టెర్రా కాస్ గురించి మనం మాట్లాడుకొని కూడా చాలా రోజులైతే అయిందండి. చాలా అయితే చాలా మంచి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఈ అప్డేట్కి సంబంధించి ఫుల్ క్లారిటీగా అన్ని డీటెయిల్స్ అనేవి చెప్పడం అయితే జరుగుతుంది. మనకి ఎప్పుడెప్పుడు అమౌంట్ అనేవి వస్తాయి అనేది చాలామంది కూడా ఇంట్రెస్ట్గానే ఉంది. ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంకెక్కడ చూసుకుంటే మనకి వచ్చినటువంటి న్యూస్ లెటర్లో అప్డేట్ అనమాట. ఫస్ట్ ఏమంటున్నారంటే డియర్ టీమ్, అంటే మన ఎవరైతే ఆన్పస్సులో సభ్యులు ఉన్నారో వీళ్ళందరూ అనమాట. అంటే మనం వారాల తరబడి సహకారం, ఆలోచన మరియు సమస్క సమస్య పరిష్కారం తర్వాత మీకోసం, మా వాణిజ్య భాగస్వాముల కోసం మరియు మొత్తం టెర్రాకాస్ కోసం ఉత్తమ మార్గాన్ని కనుగొనడానికి మా తాజా ప్రయత్నాల ఫలితాలను పంచుకోవడానికి మేము సంతోషిస్తున్నాము అని అయితే చెప్తున్నారు. పెద్ద విజయం. మా లక్ష్యం ఇరవై ఐదు వేలు వద్దనే ఉంది. అంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇరవై ఐదు వేల మంది టార్గెట్ ప్రీమియం చేసుకున్నట్లయితే ఒక ఆప్షన్ అనేది అన్బ్లాక్ అవుతుంది. ఆ తర్వాత అమౌంట్ అనేది వస్తాయని అయితే చెప్తున్నారు. ఆ టార్గెట్ కోసం చూస్తున్నామని అయితే చెప్తున్నారు అనమాట. దానికి సంబంధించి చూసుకుంటే పదివేల కంటే ఎక్కువ చెల్లింపులు ముందస్తు యాక్సెస్ వినియోగదారులను కొనసాగిస్తూ మా ముందస్తు యాక్సెస్ లక్ష్యాన్ని ఇరవై ఐదు వేల మంది సంపాదించిన ముందస్తు యాక్సెస్ వినియోగదారులకు వయస్సు ధృవీకరణ పూర్తి చేసిన వారు, అంటే ఎవరైతే ఏజ్ వెరిఫికేషన్ చేసుకుంటారో వాళ్ళని ఉంచుతామని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాము. ఇది మా వాణిజ్య భాగస్వామ్యాలు పూర్తిగా చెక్కు చెదరకుండా ఉండేలా చేస్తుంది. మరియు ఇదంతా మీకు ధన్యవాదాలు. మీ అభిప్రాయం ముందుగా మా సూపర్ ఫ్యాన్స్ గ్రూప్ నుండి దాన్ని చాలా స్పష్టంగా తెలియజేసింది. మీరు త్వరగా లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారు. ఇంకా ప్రతి అవకాశాన్ని అన్వేషించడానికి మీరు అన్వేషించాలనుకుంటున్నారు, అన్లాక్ చేయాలనుకుంటున్నారు అని అయితే చెప్తున్నారు. మేము వినాలని మీరు కోరుకుంటున్నారు మరియు మేము విన్నాము. కలిసి లక్ష్యాన్ని యాభై వేలకి పెంచడా పెంచకుండానే మన భాగస్వాములకు అదే విలువను అందించగలమని నిరూపించాము. ముందస్తు యాక్సెస్ పొందడానికి రెండు మార్గాలు. క్లోజ్డ్ బీటాలో చేరడానికి ఇప్పుడు రెండు మార్గాలు అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. అదేంటంటే ముందస్తు యాక్సెస్ను కొనుగోలు చేయండి, అంటే గేమ్లోని ఆస్తి యాజమాన్యాన్ని మంజూరు చేస్తుంది.
ఇంకా ముందస్తు యాక్సెస్ లైట్ సంపాదించండి, మీ స్వంత వయస్సు ధృవీకరణ పూర్తి చేయండి అని అయితే చెప్తున్నారు. పది మంది కొత్త వినియోగదారులను సైన్అప్ చేసి వారి ఈమెయిల్ చిరునామాలను ధృవీకరించమని అయితే ఆహ్వానించండి. ఒక్కొక్కళ్ళు కూడా ఒక టెన్ మెంబర్స్ని మీరు జాయిన్ చేయండి అని అయితే చెప్తున్నారండి. మనకి ఏజ్ వెరిఫికేషన్స్ వాళ్ళ వాళ్ళతో కూడా కంప్లీట్ చేయించండి అని అయితే చెప్తున్నారనమాట. ఇదైతే గమనించండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందస్తు యాక్సెస్ లైట్ మీకు ఆస్తి యాజమాన్యం లేకుండానే క్లోజ్డ్ బీటా ఇంకా యాక్సెస్ను అందిస్తుంది. అది చెల్లింపు ముందస్తు యాక్సెస్ కోసం ప్రత్యేకించబడిందని అయితే చెప్తున్నారు. వయస్సు ధృవీకరణ ఎందుకు ముఖ్యం అంటే మనం ఏజ్ వెరిఫికేషన్ అంటున్నారు కదా, అసలు అది దానికి ఏంటి ఇంపార్టెన్స్ ఏంటి అనేది అయితే చూద్దాం. మా భాగస్వాములు ధృవీకరించబడిన వినియోగదారులను విలువైనదిగా భావిస్తారు, ఎందుకంటే ఇది ప్రతి ప్రారంభ యాక్సెస్ వినియోగదారుని ప్రత్యేకమైనదిగా, నిబద్ధత కలిగినదిగా మరియు చట్టపరమైన వయసు గలదిగా నిర్ధారిస్తుంది. ఇప్పుడు చూసుకుంటే కేవైసీ అనేది ప్రతి ఒక్క కంపెనీ కూడా కేవైసీ చేసుకుంటేనే మనం లెక్కలో ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది అనమాట. అదేవిధంగా టెరాకాస్లో కూడా ఏజ్ వెరిఫికేషన్ అంటే మనం కేవైసీయే కదా. అదేవిధంగా టెరాకాస్లో కూడా మనం ఏజ్ వెరిఫికేషన్ చేసుకుంటేనే మనం వీళ్ళలో ఒక భాగమై ఉంటామని అయితే వీళ్ళు అనుకుంటున్నారని అయితే వాళ్ళకి చాలా ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారండి. ఇదైతే గమనించండి. ఇది అమ్మ ఇది మా పెరుగుతున్న వినియోగదారు బేస్తో కలిపి టెరాకాస్ యొక్క బలం మరియు విలువను బలోపేతం చేస్తుంది. వయసు ధృవీకరణను సులభతరం చేస్తుంది. కార్డు పరిమితులు లేదా చెల్లింపు పరిమితుల కారణంగా వయసు ధృవీకరణలో కొంతమంది వినియోగదారులు సవాళ్లను ఎదుర్కొన్నారని మాకు తెలుసు. అందుకే ఈఎస్ సొల్యూషన్స్తో కలిసి మేము కీలక మెరుగుదలలు చేశాము. మీరు వయసు ధృవీకరణను పూర్తి చేసి ఉంటే స్నేహితులు వారి వయసు ధృవీకరణను పూర్తి చేయడంలో సహాయం చేయడానికి మీరు ఇప్పుడు వోచర్లను కలుగు కొనుగోలు చేయవచ్చు అని అయితే చెప్తున్నారు. ఈ ప్రక్రియను వేగం వేగవంతం మరియు సులభతరం చేయడానికి ఈఎస్ సొల్యూషన్స్ ప్రపంచవ్యాప్తంగా మరికొన్ని స్థానిక చెల్లింపు ఎంపికలను తెరవడానికి కృషి చేస్తుంది అని అయితే చెప్తున్నారండి. కమ్యూనిటీ రివార్డ్స్ మనకు అందరికీ తెలుసు. కమ్యూనిటీ రివార్డ్స్ అంటే ఎక్కువగా టీం ఎవరైతే చేస్తుంటారో, ఎక్కువ రిఫరల్స్ ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి కమ్యూనిటీ రివార్డ్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఒక బోనస్ లాగా. టెరాకాస్లను పెంచడంలో సహాయపడండి, సంపాదించండి అని అయితే చెప్తున్నారు. మా లక్ష్యాన్ని చేరుకోవడంలో మాకు సహాయపడినందుకు మేము కమ్యూనిటీ రివార్డ్ చేయాలను చేయాలనుకుంటున్నాము. మేము ఇరవై ఐదు వేల మంది సంపాదించినటువంటి ముందస్తు యాక్సెస్ వినియోగదారులను చేరుకునే వరకు వయసు ధృవీకరణను పూర్తి చేసిన ప్రతి ఆహ్వానించబడిన వినియోగదారులకు మీరు జీరో పాయింట్ five zero euros కమ్యూనిటీలో రివార్డులను అందుకుంటారు. అంటే ప్రతి రిఫరల్ మీద కూడా మనకి ఈ విధంగా వస్తుంది అని అయితే చెప్తున్నారనమాట. మీరు ఆహ్వానించిన పది మంది వినియోగదారులను ధృవీకరించడంలో సహాయం చేయాలా అంటే ఐదు యూరోస్ సంపాదించారు. కలిసి ముందుకు సాగడం, లక్ష్యాన్ని ఇరవై ఐదు వేల వద్ద ఉంచటం మా కమ్యూనిటీ శక్తికి నిదర్శనం. మీ స్వరాలు ఈ ఫలితాన్ని రూపొందించాయి మరియు మీ మద్దతు క్లోజ్డ్ బీటా మరియు అంతకు మించి మా ప్రయాణానికి ఇంధనంగా నిలుస్తుంది. కలిసి టెరాకోజ్ను నిర్మిస్తూనే ఉందాం అని అయితే చెప్తున్నారండి. మనకైతే ఇదైతే చెప్తున్నారు. ఇక్కడ మనం ఏం ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే మెయిన్గా రెఫరల్స్ అయితే చేసుకోమంటున్నారండి. ఇంకో ఇంకోటి ఏంటంటే మనకి గేమ్ ఆడితేనే అమౌంట్ అనేది అయితే చెప్తున్నారు ప్రజెంట్. అది కన్ఫామ్ అయితే కాలేదు, కొన్ని అప్డేట్స్ ప్రకారంగా అయితే మాకు తెలిసాయి. కానీ ఎక్కువ మంది కనుక ఒకవేళ రిక్వెస్ట్ చేసినట్లయితే అందరూ గేమ్స్ ఆడలేరు కదండి, అప్పుడు ఆప్షన్స్ అనేవి కొంచెం చేంజ్ చేస్తే బాగుండిద్ది అని అయితే అనుకుంటున్నాం అనమాట. మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రెఫరల్ లింక్ ఇచ్చాను, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఈ వీడియోని మీకు తెలిసినటువంటి ఫ్రె ఎవరైతే మీ friends, family members, Tarracos members వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.